పచ్చి రొట్టు పైరు నవధాన్యాలు మనం ఈరోజు చల్లడం జరుగుతూ ఉంది. ముందుగా ఆ ఆదిదేవుణ్ణి స్మరించుకుంటూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తమ నమామి శనేశ్వరం ప్రియంగు కలికా శ్యామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సత్వ గుణవితం తం బుధం ప్రణమామ్యహం. ఆ ఆదిదేవుని స్మరించుకొని ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినప్పటికీ ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేం. వాళ్ళని స్మరించుకొని మనం పచ్చి రొట్టె పైర్లు చల్లడం జరుగుతూ ఉంది. ఇది నలభై ఐదు రోజులు దాని తర్వాత కలయి దున్నడం జరుగుతుంది. ఆ తర్వాత మనం R N R one five zero four eight Telangana Sona C V R method ఫార్మింగ్లో November ఇరవై ఐదో తారీఖున పంట వేయడం జరుగుతుంది. అంతవరకు ఈ పచ్చి రొట్టె పైర్లు వేయడం జరుగుతూ ఉంది. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున మన పొలాల్లో నవధాన్యాలు చల్లడం జరుగుతూ ఉంది. నవధాన్యాలు అంటే జీలగ, జనుము, పెసర, పిల్లి పెసర, ఆముదం, ఉలవలు, జొన్న, మొక్కజొన్న ఇలా పలు రకాలుగా దాదాపుగా తొమ్మిది విత్తనాలు మనం సేకరించి వాటిని చేయడం జరుగుతూ ఉంది. వీటిని మనకి ఇందుకూరుపేట ఏడిఏ రాజ్ కుమార్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయనే ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మనక. ఈ రోజున ఈ పచ్చి రొట్టె పైర్లు కంపల్సరీగా వేసుకోవాలా. మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో అంతా స్ప్రేయింగ్లు ఇస్తుంటాం. లోపల మట్టి, పై మట్టి, ఆముదం, మొలకల ద్రావణం. కింద భూమిలో పచ్చి రొట్టె ఎరువుగా వీటిని వేసుకోవాలా. నవధాన్యాలు ఎన్నాళ్ళు జీలగలు మాత్రం వేసేది, ఇప్పుడు నవధాన్యాలు వేస్తా ఉన్నాం తొమ్మిది. P M D S pre monsoon dry sowing అనే విధా విధానం ఇది. ఈ రాజ్ కుమార్ ఏడిఏ గారికి, ఇందుకూరుపేట అగ్రికల్చర్ ఏడిఏ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజున మన పొలాల్లో విత్తనాలు చల్లడం జరుగుతూ ఉంది. Watch and enjoy. Thank you.
అందరికి నమస్కారం. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం, రైతు సోదరులు పొలానికి సారవంతం చేయడం ప్రతి అవసరం. అప్పుడే మనకు మంచి పంటలు దిగుబడులు పండుతాయి. అందరూ చేసే వ్యవసాయానికి మరి ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతు సోదరులు వెరీ వెరీ ఇంపార్టెంట్గా గమనించాల్సింది, పొలాల్లో ఈ పచ్చిరొట్టి ఎరువులు సతవాలు చేయడం జరుగుద్ది. ఇంత ముందు రోజుల్లో ఏదో ఒక రకం జల్లి వదిలేవాళ్ళమి. ఇప్పుడు తొమ్మిది రకాలు చల్లినప్పుడు మంచి పోషకాలు ఇలువలు అన్నీ వచ్చి పైరు అంత మాత్రం అయ్యి అవి దున్నితే భూమిలో కలయి దున్నితే భూమికి బాగా సారవంతం అయ్యి బాగా పంటలు పండుతాయనే ఉద్దేశంతో ఆ ఏడి రాజ్కుమార్ గారు ఆయన గారి సలహా మేరకు మన పొలంలో ఈ చల్లడం జరుగుతుంది. ఓకే.
ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినప్పటికీ ప్రకృతి సహకరించకపోతే మనం ఏమీ చేయలేం. ముందుగా ఆ ఆది దేవుణ్ణి స్మరించుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తమ నమామి శనేశ్వరం ప్రియంగు కలికా శ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సత్వ గుణవేతం తదం తం బుధం ప్రణమామ్యహం. ముందుగా ఆ ఆది దేవుణ్ణి స్మరించుకొని మనం పచ్చి రొట్టె ఇరవై విత్తనాలు తొమ్మిది రకాల నవధాన్యాలు చల్లడం జరుగుతా ఉంది. ఈ రోజున నలభై ఐదు రోజులు దాటిన తర్వాత వాటిని కలయి దున్నడం జరుగుతుంది. కలయి దున్నేసిన తర్వాత ఒక పదిహేను వారాలు పదిహేను రోజులు తాలిన తర్వాత మనం వరి సాగు చేపట్టడం జరుగుతుంది. Thank you.